ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని ప్రతి మీటింగులో చెప్పినట్లుగానే చేశారు జగన్. ఎమ్మెల్యే, ఎంపీల అభ్యర్థుల జాబితాలో బీసీలు, మహిళలు, మైనార్టీలకు సీఎం జగన్ పెద్దపీట వేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 50% సీట్లు కేటాయించారు. మొత్తం 100 సీట్లలో 84 మంది ఎమ్మెల్యేలు, 16 మంది ఎంపీ స్థానాలకు అవకాశం కల్పించారు. 25 ఎంపీ సీట్లకు గాను ఎస్సీలకు 4, ఎస్టీలకు 1, బీసీలకు 11, ఓసీలకు 9 సీట్లను కేటాయించారు. ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలైన 200 సీట్లలో ఎస్సీలకు 33, ఎస్టీలకు 8, బీసీలకు 59, ఓసీలకు 100 సీట్లు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు గతంలో కంటే అదనంగా 11 సీట్లు కేటాయించిన సీఎం వైఎస్ జగన్. 2019లో బీసీలకు 41 స్థానాలు కేటాయిస్తే ఈసారి 48 సీట్లు కేటాయింపు. 2019లో మహిళలకు 15 ఎమ్మెల్యే స్థానాలు ఇస్తే 2024లో 4 స్థానాలు పెంపు. 2019లో మైనార్టీలకు 5 ఎమ్మెల్యే స్థానాలు కాగా 2024లో మరో 2 స్థానాలు పెంచి 7 స్థానాలు కేటాయింపు. 2019లో మహిళలకు 15 ఎమ్మెల్యే స్థానాలు ఇస్తే 2024లో 4 స్థానాలు పెంపు. 2019లో మైనార్టీలకు 5 ఎమ్మెల్యే స్థానాలు కాగా 2024లో మరో 2 స్థానాలు పెంచి 7 స్థానాలు కేటాయింపు. 2019లో మహిళలకు 2 ఎంపీ స్థానాలు ఇస్తే ఈసారి ఒక సీటు అదనంగా 3 సీట్లకు పెంపు. 2019లో ఎంపీ ఎన్నికల్లో ఎస్సీలకు 4, బీసీలకు 12 సీట్లు కాగా 2024లో బీసీలకు అదనంగా 4 సీట్లు కేటాయింపు. 2019లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మొత్తం 89 సీట్లు కేటాయింపు. 2024 ఎన్నికల్లో 11 సీట్లు అదనంగా పెంచి 100 సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయింపు. 2019లో మహిళలు, మైనార్టీలకు 18 సీట్లు ఇస్తే 2024లో 6 సీట్లు పెంచి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 24 సీట్లు ఇచ్చి తన మార్క్ చాటుకున్న సీఎం జగన్. 2019 ఎన్నికల్లో మహిళలకు 15 చోట్ల ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు, ఈసారి 6 సీట్లు పెంచి 24 చోట్ల అవకాశం. 2024 ఎన్నికల్లో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు 12 ఎమ్మెల్యే సీట్లు కేటాయింపు. అన్ని వర్గాలకు సమన్యాయం చేసి that is Jagananna అని మరోసారి నిరూపించుకున్నారు CM.
Please subscribe Dot News.